మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
సమాజంలో ఆర్తిగా ఎదురు చూస్తున్న రక్తదాతల కోసం నేను ఈ కవిత రాశాను. మనమంతా రక్తదానంతో తడుద్దాం. మనమంతా రక్తదానంతో తడుద్దాం. రక్తదానానికి కులమతాల కంపు లేదు. రక్తంతో తడిచిన నా శరీరం ఎందరో త్యాగధనుల ఫలం. రక్తంతో తడిచిన నా శరీరం ఎందరో త్యాగధనుల ఫలం. అనునిత్యం శ్రమించే సమాజం రక్తదానంతో కొవ్వొత్తులై వెలగాలి. అనునిత్యం శ్రమించే సమాజం రక్తదానంతో కొవ్వొత్తులై వెలగాలి. తలసేమియా సమాజం రక్తదానం కోసం ఆర్తిగా ఎదురు చూస్తోంది. తలసేమియా సమాజం రక్తదానం కోసం ఆర్తిగా ఎదురు చూస్తోంది. శస్త్రచికిత్సల ద్వారా శస్త్రచికిత్సల దర్వాజాలు హాహాకారాలతో మోగుతున్నాయి. శస్త్రచికిత్సల దర్వాజాలు హాహాకారాలతో మార్మోగుతున్నాయి. సమాజం మనది, మనమే రక్తతర్పణతో కాపాడుకుందాం. సమాజం మనది, మనమే రక్తతర్పణతో కాపాడుకుందాం. రక్తదానంతో రుణం తీర్చుకుందాం. మనమంతా రక్తదానం చేసి రక్తదానంతో రుణం తీర్చుకుందాం. మానవత్వాన్ని చాటుకుందాం. రక్తదానం చేసి ఎందరో గర్భిణులను ఆదుకుందాం. యాక్సిడెంట్ల ఆర్తనాదాల రక్తదానంతో తడుద్దాం. రక్తదానం చేసి ఎందరో గర్భిణులను ఆదుకుందాం. యాక్సిడెంట్ల ఆర్తనాదం రక్తదానంతో తడుస్తుంది. రక్తదానంతో మనమంతా ఒకటేనని చాటి చెబుదాం. రక్తదానంతో మనమంతా ఒకటేనని చాటి చెబుదాం. మనమంతా ఒకటని రక్తదానంతో నిరూపిద్దాం. రక్తదానానికి కులమతాల కంపు లేదు అని నిరూపిద్దాం. రక్తదానానికి కులమతాల కంపు లేదని నిరూపిద్దాం. గుత్తా జ్యోత్స్న.